హాయ్ అండి, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. నేను జాకిరా బేగం అండి. ఇవాళ వీడియోలోనండి చిన్న హార్వెస్ట్ అండి పసుపు. అంటే నేను ఫస్ట్ టైం చేయడం మాట ఇది. చాలా తక్కువ వచ్చిందండి. నేను వేసింది కూడాను కంటైనర్స్ చాలా చిన్నవండి, అందులో వచ్చింది మాట ఇది. అయినా పర్లేదండి, నాకు ఎక్స్పీరియన్స్ రావడానికి. ఈ పసుపు మొక్కలండి నేను షేడ్లో పెట్టానండి. ఎందుకంటే అప్పుడు వర్షాలు ఎక్కువగా పడేవండి, వర్షాలు పడుతున్నాయి కదా అనేసి షేడ్లో పెట్టేసి ఇంకా నేను మర్చిపోయాను, అక్కడే అలా ఉంచేసాను. అందువల్లనేమో ఇది కొంచెం తక్కువగా అయిందండి, ఎండ తగలకను. నేను ఏప్రిల్ నెల ఆఖరిన పసుపు నాటానండి. సరిగ్గా అది నైన్ మంత్స్ దాటాకను నేను ఇలాగ హార్వెస్ట్ చేశాను అన్నమాట. ఆకులన్నీ ఎండిపోయి మనకి మొక్క డల్గా అయిపోతుందండి. అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. నేను పసుపు కొమ్ములు నాటిన ప్రీవియస్ వీడియో అండి మా ఛానల్లో ఉందండి, అది ఎవరైనా కావాలంటే చూడండి. ఇదిగో కొంచెం చిన్న చిన్న మొలకలు వచ్చిన పసుపుని నేను ఇలా నాటుకున్నాను. ఏప్రిల్ ఎండింగ్ అండి, ఏప్రిల్ ఎండింగ్న నేను ఇలా చిన్న మొక్కలు నాటుకున్నాను అనమాట. మొదటిసారి కనుక నా వీడియో ఎవరైనా చూస్తుంటేనో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేను మీకు నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినానో మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. నా వీడియోస్ లెంత్ తక్కువగానే ఉంటాయండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నాటుకున్నాక త్రీ మంత్స్ తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. రెండు కంటైనర్లోనూ ఇలాగా నేను నాటుకున్నానండి. ఇప్పుడు నేను ఊర్లో లేకపోవడం వల్ల అండి మా సర్వెంట్ కొంచెం వాటర్ ఎక్కువ పోసేస్తున్నట్టుంది. సాయిల్ అంతా లోపలికి వెళ్ళిపోయింది, పైన ఏమో పసుపు వచ్చింది. మళ్ళీ నేను దీన్ని వర్మి కంపోస్ట్ కలిపిన సాయిల్ని నేను వేసానండి. మట్టి బాగా తడిసిపోయి ముద్ద ముద్దుగా ఉందండి. చేత్తో పట్టుకుంటే చూడండి ఎలా ఉందో, బాగా తడిసిపోయి ఉంది. వాటర్ ఎక్కువ అయిపోయింది దీనికి, అందుకే పసుపు సరిగ్గా రాలేదు. నేను కూడా అంత కేర్ తీసుకోలేదండి, ఫస్ట్ టైం కాబట్టి అలా వేసి వదిలేసాను. ఈసారి మాత్రం కొంచెం కేర్ తీసుకొని మళ్ళీ ఇంకోసారి ఈ సంవత్సరం మళ్ళీ పసుపు నాటి చూడాలి రిజల్ట్స్ ఎలా ఉంటుందో. పొడి పొడిగా ఉన్న సాయిల్ ఇందులో పోసానండి. కొంచెం కౌడంగ్ కూడా వేసుకున్నాను, వర్మి కంపోస్ట్ కూడా కలిపానండి.
నైన్ మంత్స్ తర్వాత మొక్కలు ఇలా వాడిపోయినట్టుగా అయిపోయాయండి. పసుపు ఇప్పుడు హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. రెండు కంటైనర్లు పంపేసి పసుపు తీస్తున్నానండి. కానీ ఇందులో ఓ పసుపు లేతగానే ఉంది, బాగా ముదరలేదు. మరి ఎందుకనో తెలీదు. పసుపు కూడా కొంచెమే వచ్చింది, ఎక్కువ రాలేదు, మరి ఎందుకో. ఇందులో రూట్ వాటర్ బల్బ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇవి నేను పక్కకు తీసి పెట్టేశాను, ఎందుకంటేను ఇది మనకి పనికి రావు కాబట్టి వీటిని మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు అనమాట. నాలుగైదు పసుపు కొమ్ములండి కుళ్ళిపోయినట్టుగా అయిపోయాయి, వాటర్ బాగా ఎక్కువయ్యి ఏమో. ఇలా తీసిన పసుపుని నేను అంతా వాటర్తో బాగా క్లీన్ చేసుకున్నానండి, మట్టి లేకుండాను క్లీన్ చేసి ఆరబెట్టుకున్నాను. ఇంకా వీటిని ఏం చేయాలో నేను ఆలోచించలేదు. ఇది ఇందులో ముదురుగా ఉన్న ముక్కల్ని తీసి అలా ఉంచుతానండి. మొలకలు వస్తే మళ్ళీ నేను నాటుతాను. ఇందులో బాగా ముదిరిన పసుపు కొమ్ములండి, అలాగే మనం ఉల్లిపాయలు పెట్టినట్టుగాను అలాగే ఓపెన్గాను పక్కన అలా పడేస్తాను. వాటికి ఇలాగా ఏప్రిల్ వరకు మా మొలకలు వస్తాయండి. అప్పుడు మళ్ళీ మనం నాటుకోవాలి. నేను అలాగే అందులో కొన్ని తీసి అలా పెట్టేస్తాను.
రెండు మూడు ఇలాగా కుళ్ళిపోయి ఉన్నాయి, వాటర్ ఎక్కువైపోయినట్టుంది.
వీటిలోంచి మంచి స్మెల్ వస్తుందండి, మళ్ళీ కలర్ కూడా చాలా బాగుంది. ఎక్కువైనా తక్కువైనానండి మనం ఇలాగా ఇంట్లోనూ పండించుకుంటేను ఆ సంతోషం వేరండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. బయట చూడండి అన్ని కెమికల్స్, మనకి దీంట్లో కలర్స్ కూడా కలుపుతారండి వాళ్ళు. పసుపు మనం బయట పసుపు వాడుకునే వాడుకునే కంటేను మనం ఇంట్లో తయారు చేసుకుని ఇలాగా వాడుకుంటే చాలా మంచిది, మన హెల్త్కిను చాలా మంచిది. నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగాను మళ్ళీ నేను పసుపు నాటి నేను పండిస్తానండి.